మన medak పార్లమెంటు నియోజకవర్గ brs ఎంపీ అభ్యర్థి, మాజీ ఐఏఎస్ అధికారి ఎమ్మెల్సీ పి వెంకట్రామరెడ్డి గారు దాదాపు 3 దశాబ్దాల పాటు ప్రభుత్వ ఉన్నతాధికారిగా పనిచేసిన వెంకట్రామరెడ్డి గారు ప్రజల కష్టాలు, సమస్యల పట్ల ప్రత్యక్ష అవగాహన కలిగిన నాయకులు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు Telangana లో వివిధ హోదాల్లో విధులు నిర్వహించిన వెంకట్రామరెడ్డి ఎన్నో కీలకమైన శాఖల్లో పనిచేసి తనదైన ముద్ర వేశారు. Telangana రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఉమ్మడి medak జిల్లా జాయింట్ కలెక్టర్గా మరియు కలెక్టర్గా సేవలందించిన ఐఏఎస్ వెంకట్రామరెడ్డి సీఎం kcr గారు ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు అందించడంలో, వివిధ అభివృద్ధి కార్యక్రమాలను పరుగులు పెట్టించడంలో క్రియాశీల పాత్ర పోషించారు. వెంకట్రామరెడ్డి గారు medak ఎంపీగా గెలిచిన వెంటనే ఒక ట్రస్టును ఏర్పాటు చేసి నియోజకవర్గంలోని విద్యార్థులకు తోడ్పాటు అందించడంతో పాటు నైపుణ్య అభివృద్ధి కేంద్రాలు, యువత కోసం జాబ్ మేళాలు నిర్వహిస్తానని ప్రకటించారు. గెలిచిన సంవత్సరంలోపు medak పార్లమెంటు పరిధిలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక ఫంక్షన్ హాల్ కట్టించి కేవలం ఒక్క రూపాయికే పేదలకు ఫంక్షన్ హాల్ను అందుబాటులోకి తెస్తానని హామీ ఇచ్చారు. ఉన్నత విద్యావంతులు, ప్రజల సమస్యల పట్ల లోతైన పరిజ్ఞానం కలిగిన వెంకట్రామరెడ్డి loksabhaలో ఉంటే medak పార్లమెంటు వాసుల గొంతు మరింత బలంగా వినిపిస్తుంది. వెంకట్రామరెడ్డి గళం మెదక్‌కు బలం. కారు గుర్తుకు ఓటేద్దాం, వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం.